ఏంటి గుమ్మానికి అడ్డంగా?
ఏవండి ఆగండి, కొత్త ఫోన్ తెచ్చారా?
ఏంటి? ఫోన్ ఆల్రెడీ ఇంట్లో ఉంది కదే.
చూడండి మీ కూతురు కనీసం ఫోన్ చేతికి ఇవ్వట్లేదండి.
పిల్లలకు ఫోన్ ఎందుకు అలవాటు చేసావు నువ్వు?
మరేం చేయను, ఇంట్లో పని చేయనిస్తేనే కదా, అందుకే ఫోన్ ఇస్తున్నాను.
బాబా బాబా, అక్కడేమో ఆఫీస్లో టెన్షన్, ఇంటికి వస్తే నీ టెన్షన్, అసలు ప్రశాంతం లేకుండా అవుతుంది.
అవును, మీ ప్రశాంతత నా వల్లే పోతుంది కదా. ఆఫీస్ లో బాగానే ఉంటారు, ఇంటికి వస్తేనే మీకు లేనిపోని రోగాలన్నీ వస్తాయి.
ఈ టెన్షన్ నా వల్ల కాదు కానీ నేను తర్వాత వస్తా.
లే, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం పా. ఫోన్ చూసింది చాలు ఇంకా. ఆయన అన్న దాంట్లో తప్పేముంది? పిల్లలకి ఫోన్ ఇవ్వడం తప్పే కదా. ఛా, ఆయన అనవసరంగా బాధ పెట్టాను.
అసలు దీని టార్చర్ తట్టుకోలేకపోతున్నాను. ఏదో ఒకటి తెలుసుకోవాలి ఇవాళ.
ఏమండి ఎంతసేపు అయిందండి వచ్చి?
ఇప్పుడే వచ్చాను.
సరే టీ తాగుదామా?
తాగుదాం.
సరే తీసుకొస్తా ఆగండి. ఏమండి టీ తీసుకోండి. ఏమండి సారీ అండి, ఇందాక ఏదో చిరాకులో ఒక మాట అనేసాను.
నీకు కూడా సారీ అను. నీకు అర్థమయ్యే విధంగా చెప్పాల్సింది, అనవసరంగా కోపం అరిచాను. సారీ.